పల్నాడు జిల్లా వాసులకు అత్యవసర వైద్యం అందని ద్రాక్షగా మారుతోంది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో లింగగుంట్లలో రెండు వందల పడకల ఆసుపత్రి ఏర్పాటు చేసినా ప్రజలకు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందని పరిస్థితి. ప్రధానంగా అత్యవసర సేవలు, వెంటిలేటర్ వైద్యం, రోడ్డు ప్రమాదాలు, బ్రెయిన్ స్ట్రోక్ బారిన పడిన వారికి ట్రామా కేర్ వైద్యం అందుబాటులో లేదు.
పల్నాడు ప్రాంతంలోని గ్రామీణులు, నిరుపేదలు అనారోగ్యం వస్తే వెళ్లేది నర్సరావుపేట ప్రభుత్వాసుపత్రికే. ఆసుపత్రికి దాదాపు ఏడు నియోజకవర్గాల నుంచి రోగులు వైద్య సేవల కోసం వస్తుంటారు. ప్రభుత్వాసుపత్రికి వస్తున్న రోగుల రద్దీని దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం అత్యవసర వైద్యం అందించేందుకు ప్రధానమంత్రి Ayushman Bharat health infrastructure mission ఆధ్వర్యంలో క్రిటికల్ కేర్ బ్లాక్ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించింది. తద్వారా రెండు వందల పడకల నర్సరావుపేట ప్రభుత్వాసుపత్రిలో అదనంగా డెబ్బై ఐదు పడకల సామర్థ్యంతో క్రిటికల్ కేర్ బ్లాక్ అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ముప్పై ఆరు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. క్రిటికల్ కేర్ బ్లాక్ నిర్మాణం పూర్తయితే తద్వారా రోడ్డు ప్రమాదాల్లో తీవ్రంగా గాయపడిన వారికి, వెంటిలేటర్పై వైద్యం కావాల్సిన వారికి, బ్రెయిన్ స్ట్రోక్కు గురైన వారికి అత్యవసర సేవలు అందుబాటులోకి వచ్చేవి. క్రిటికల్ కేర్ బ్లాక్ నిర్మాణం ద్వారా పేదలకు అత్యవసర సేవలు అందించేందుకు కేంద్రం ముందుకొచ్చినా నిర్మాణ పనుల్లో ఎలాంటి కదలిక లేదు. వాస్తవానికి నర్సరావుపేట ప్రభుత్వాసుపత్రి ఐదెకరాల విస్తీర్ణంలో ఉంది. పల్నాడు జిల్లా ఏర్పాటైన సమయంలో ఎస్పీ కార్యాలయం, పోలీసు శాఖ కార్యాలయాల కోసం ఆసుపత్రికి చెందిన ఖాళీ స్థలాన్ని పోలీసు శాఖ తాత్కాలికంగా తీసుకుంది. ఆ కార్యాలయాలకు కేటాయించగా మిగిలి ఉన్న ఖాళీ స్థలంలో కేంద్రం మంజూరు చేసిన క్రిటికల్ కేర్ బ్లాక్ నిర్మించాలని వైద్యాధికారులు ప్రణాళికలు రూపొందించారు. క్రిటికల్ కేర్ బ్లాక్కు స్థలం కేటాయించాలని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినట్లు జిల్లా వైద్యాధికారులు రంగారావు తెలిపారు.
క్రిటికల్ కేర్ హాస్పిటల్కి ఇచ్చిన స్థలాన్ని ప్రస్తుతం ఎస్పీ ఆఫీస్ వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. కనుక ప్రభుత్వం ఎస్పీ కార్యాలయానికి వేరే స్థలం చూపించి ఆ స్థలాన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి అప్పగించినట్లయితే అనేక కేసులు చూడటానికి అవకాశంగా ఉంటుంది. అంతేకాకుండా అత్యవసర విభాగం కూడా తక్కువగా ఉండి కేసులు ఎక్కువ అవుతున్నాయి, ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు. కనుక వెంటనే ప్రభుత్వం స్థలాన్ని కేటాయిస్తే హాస్పిటల్ అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు కలగజేసుకొని ఆ స్థలాన్ని ప్రభుత్వ హాస్పిటల్కి అప్పగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ పల్నాడు జిల్లాలో ఈ మాచర్ల, అచ్చంపేట నుంచి అట్టనే ఇటు వినుకొండ ప్రాంతం, ప్రకాశం జిల్లా నుంచి కూడా కేంద్రంగా ఉండి ఇక్కడ హాస్పిటల్కి జనాలు వస్తున్నారు. సరైన వైద్యశాలలు, వైద్య సౌకర్యాలు లేకపోవడం వల్ల తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రభుత్వ వైద్యశాలకి ఏదో అవకాశం వచ్చిందో ముప్పై ఆరు కోట్లు వైద్య సేవలు ప్రజలకి అందించడానికి దీన్ని సక్రమంగా వినియోగించుకునే విధంగా ఇక్కడ పల్నాడు జిల్లాలో ఉన్న కలెక్టర్ గారు ఏదైతే ఎస్పీ గారి కార్యాలయానికి తాత్కాలికంగా ఇచ్చిన స్థలాన్ని ప్రభుత్వ వైద్యశాలకి కేటాయించి హాస్పిటల్ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటి యూనియన్గా అటానే ప్రజా సంఘాలుగా కోరుతున్నాం.
క్రిటికల్ కేర్ బ్లాక్ నిర్మాణం పూర్తయితే తద్వారా ఐసీయూలో ముప్పై పడకలు, ఐసోలేషన్ వార్డులో పన్నెండు పడకలతో పాటు ఓటీ, లేబర్, డెలివరీ, రికవరీ వార్డులతో కలుపుకుని మొత్తం డెబ్బై ఐదు పడకలు అందుబాటులోకి వస్తాయి. మరోవైపు జిల్లా వైద్యాసుపత్రిగా అప్గ్రేడ్ అయ్యే క్రమంలో మరో నూట యాభై పడకలకు అనుమతులొచ్చాయి. దీంతో సిటీ స్కానింగ్ సహా వివిధ రకాల పరీక్షలు, గుండె జబ్బులకు సంబంధించిన వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని స్థానికులు ఆశిస్తున్నారు. అత్యవసర వైద్యం కావాలంటే గుంటూరు, విజయవాడ వెళ్లే బాధల నుంచి విముక్తి కలుగుతుందంటున్నారు.
ఈ పల్నాడు జిల్లా చాలా వెనుకబడింది కాబట్టి చాలామందికి ఖర్చు అవుతుంది ప్రజలకి. కాబట్టి వాళ్ళకి అత్యవసర సర్వీస్ చేయాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. కాబట్టి త్వరగా ఈ నిధుల్ని వినియోగించుకొని అందరికీ అత్యవసర సేవలు అందించాలని, ఆ స్థలంలో ఆసుపత్రిని కట్టించి త్వరగా దీన్ని ప్రారంభించాలని కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాము.